ఇదిగోనండి మన పార్సల్ అయితే వచ్చేసింది. ఇదిగోనండి ఇక్కడ చూడండి, మనకి పది కేజీల ఆరు వందలు ఉందన్నమాట. ఇవి రెండు ప్రొజెక్టర్లు అండి, ఒకటి కాదు, గుర్తుంచుకోండి. ఇక్కడ చూడండి మీకు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్, నేను బాగున్నానండి. మీరందరూ బాగుండాలని కోరుకున్నాను. ఇది ఒక్క ప్రొజెక్టర్ కాదండి, రెండు ప్రొజెక్టర్లు. మనం లెజెండ్ ప్రో మ్యాక్స్ ఇంతకుముందు అన్బాక్సింగ్ చేశాం. అలాగే మన సబ్స్క్రైబర్లకు లేకపోతే ఆడియన్స్కు ఆ ప్రొజెక్టర్ ఇచ్చేసాం. దాని రెస్పాన్స్ అయితే చాలా బాగుందండి. ఇప్పటి వరకు నేను పదమూడు నుంచి పద్నాలుగు ప్రొజెక్టర్లు అయితే మన సబ్స్క్రైబర్స్ కానీ లేకపోతే మన ఆడియన్స్ కానీ పంపించాను. ఒక్కరు కూడా ఆ ప్రొజెక్టర్ లో డిఫెక్ట్ చెప్పలేదండి. చాలా మంచి ప్రొజెక్టర్ పంపించారు సార్, చాలా thanks అని మనకి అందరూ పదమూడు మందికి పంపిస్తే పదమూడు మంది అదే రిప్లై ఇచ్చారనమాట. మరికొంతమంది మాకు కావాలి సార్ అని మళ్ళీ నాకు వాట్సాప్ లో కాంటాక్ట్ అయ్యారండి. ఇప్పుడు మనం ఇద్దరికి పంపించాలి ఈ ప్రొజెక్టర్. ఒకటేమో విజయవాడ ఫంక్షన్ హాల్లో బిగించడానికండి, ఇంకొకటేమో వైజాగ్ దగ్గర మన సబ్స్క్రైబర్ అనమాట. అందుకే నేను రెండు తెప్పించాను. మీకు కూడా కావాలంటే నా వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను, అక్కడైతే కాంటాక్ట్ అవ్వండి. నేనైతే తెప్పించి పంపిస్తాను, లేదా మీకు డైరెక్ట్ గానైనా అక్కడి నుంచి పంపిస్తానండి. ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేస్తాను. అన్బాక్సింగ్ చేసిన తర్వాత చెక్ చేసి దీన్ని దగ్గరలో విజయవాడ ఉంది కదా, ఒక ముప్పై కిలోమీటర్లు ఉంటుందండి మాకు. నేనే స్వయంగా వెళ్ళి అక్కడ ఇచ్చేస్తానండి. ఈ వైజాగ్ అతనికి మాత్రం నేను పార్సిల్ చేస్తాను, కార్గో నుంచి పార్సిల్ చేస్తాను అనమాట. మీకు కావాలంటే నాకు సరౌండ్ లో ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటే మాత్రం నేను స్వయంగా తెచ్చిస్తాను. లేదు దూరంగా ఉన్నట్లయితే మీ దగ్గరలో ఉన్న బస్ స్టాండ్ కి కార్గోకేస్తానండి. గుర్తుంచుకోండి, ఇది మోస్ట్ వాంటెడ్ ప్రొజెక్టర్, చాలా చక్కగా ఉందండి. మీరు పెట్టే ఇరవై ఐదు వేలకి నెంబర్ వన్ గా ఉంటుంది. మనకిది ఇరవై ఐదు వేల ఐదు వందలు పడుతుందండి. బ్రైట్నెస్ గానీ క్వాలిటీ గానీ చాలా చక్కగా ఉంటుంది. చాలా మంచి ప్రొజెక్టర్ అండి. చాలా మంది అయితే దీన్ని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు నేను అన్బాక్సింగ్ చేస్తాను. ఓకే ఓకే ఇక్కడ చూడండి, రెండు ప్రొజెక్టర్లు అనమాట. ఇది ఒకటి, ఇదిగోండి ఇంకొకటి.
ఓకే, ఇక్కడ చూడండి, మనకి దీనిలో ఒక స్మాల్ బాక్స్ వచ్చింది, దీనిలో ఒక స్మాల్ బాక్స్ వచ్చింది. ఈ రెండు యాక్సెసరీస్ ఇవి పక్కన పెడదాం. మనకి మెయిన్ ప్రొజెక్టర్ ఇక్కడ ఉంది చూడండి. దీనిలో ఒకటి, ఈ బాక్స్ పక్కన పడేద్దాం. దీనిలో ఒకటి, ఈ బాక్స్ పక్కన పడేద్దాం. ఓకేనండి, మనకి ఇక్కడ మెనూ బుక్ వచ్చింది, ఒక మైక్రో క్లీనింగ్ క్లాత్, ఒక హెచ్డిఎంఐ కేబుల్, ఒక ఏసీ కార్డ్, ఒక రిమోట్ అండి. ఈ ప్రొజెక్టర్ ఒకసారి తీసి ఏమన్నా గీతలు ఉన్నాయా, డ్యామేజ్లు ఏమన్నా ఉన్నాయా అని చెక్ చేసి ఆ తర్వాత స్క్రీన్ టెస్ట్ కూడా చేసిన తర్వాత పంపిస్తానండి వాళ్ళకి. ఇలా డైరెక్ట్ గా అయితే నేను పంపించను. నా దగ్గరికి వచ్చిన పీసులు మాత్రం మొత్తం క్షుణ్ణంగా చెక్ చేసిన తర్వాతే మన ఆడియన్స్ కి పంపిస్తానండి. ఓకే, ఫస్ట్ ఇది చూద్దాం. ఓకేనండి, ఎక్కడా స్క్రాచెస్ లేవు, చాలా చక్కగా ఉంది. Okay, everything okay. దీన్ని మనం స్క్రీన్ టెస్ట్ కూడా చేద్దాం. ఇది పక్కన పెడుతున్నాను, ఇంకొకటి చూద్దాం. ఓకే, ఎవ్రీథింగ్ ఫైన్ అండి. ఇది కూడా ఎక్కడా స్క్రాచెస్ లేవు, చాలా చక్కగా ఉంది. బ్యాక్. ఓకే, వీటిని నేను స్క్రీన్ టెస్ట్ చేసిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ అయితే పంపిస్తానండి. విజయవాడ ఒకటి పంపించాలి, గుర్తుంచుకోండి. మనం వైజాగ్ ఒకటి పంపించాలి. ఇంకా వాంటెడ్ ఉందండి, మళ్ళీ రెండు ఆర్డర్ పెట్టాను, అవి కూడా వస్తాయి. అవి కూడా నెక్స్ట్ మన సబ్స్క్రైబర్లు అడిగారు, వాళ్ళకి పంపిస్తాను. ఓకే సార్, ఇప్పుడు ఇది నేను వైజాగ్ ఆయనకి పంపించాలి. ఒకసారి స్క్రీన్ టెస్ట్ చేసి తర్వాత ప్యాకింగ్ చేసి కార్గోకి పంపించేస్తానండి. ఆన్ చేస్తున్నాను చూడండి. ఎక్సలెంట్ అండి, పర్ఫెక్ట్ గా ఉంది, ఆన్ అవుతుంది. ఆ తర్వాత మనకి ఫర్దర్ గా ప్రొసీడ్ అయిందో లేదో చూద్దాం. మనకి సాఫ్ట్వేర్ ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడే ఆగిపోయిద్దండి ప్రొజెక్టర్, గుర్తుంచుకోండి. సాఫ్ట్వేర్ ప్రాబ్లం ఏదన్నా ఉంటే ఇక్కడతో ఆగిపోయిద్ది అనమాట, ఫర్దర్ గా ముందుకు వెళ్ళదు. ఈ స్మార్ట్ ప్రొజెక్టర్ అనే దగ్గరే ఆగిపోతుంది. ఇంకా ఫర్దర్ గా ముందుకెళ్ళిందంటే పర్ఫెక్ట్ గా ఉన్నట్లే. చూద్దాం.
ఫస్ట్ టైం కదా, టైం తీసుకుంటుంది. ఓకే, ఇంటర్ఫేస్ ఆన్ అయింది. ఇది పర్ఫెక్ట్ గా ఉంది. ఇది మనకి four G B RAM, one twenty eight G B ROM అవునో కాదో ఒకసారి చూద్దాం, అప్డేట్ అయిందా లేదా. అబౌట్ ఓకే, మనకి Android twelve, four G B RAM, one twenty eight G B ROM, ఇది మనకి అప్డేటెడ్. ఓకే చాలండి. ఇంకైతే నేను అతనికి ప్యాకింగ్ చేసి పంపించేస్తాను. ఓకేనండి, ఇది వైజాగ్ ఆయనకి, ఇది విజయవాడ ఆయనకి. ఇది రేపు ప్యాకింగ్ చేద్దాం, విజయవాడ ఆయనకి రేపు ఉదయం తీసుకెళ్తాను. ఇది మాత్రం ఉయ్యూరు కార్గోలో వేసేస్తాను. ఓకే అండి, వైజాగ్ ఆయనకి మనం కార్గో అయితే బుక్ చేసి వేసేసాం. రేపు సాయంత్రానికి అయితే అతనికి చేరుతుందండి. రేపు ఉదయం మనం విజయవాడ వెళ్ళి ఫంక్షన్ హాల్లో కూడా ఇంకొక ప్రొజెక్టర్ని ఇచ్చేసి వద్దాం. ఓకేనండి, మనం భవానీపురం వచ్చేసాం. ఇప్పుడు వర్షం పడేటట్టుందండి, అందుకే నేను ఇలా బ్యాగ్లో అయితే పెట్టుకొచ్చాను అనమాట. మన కస్టమర్కి ఇది ఇస్తున్నాం. ఇదేనండి, ఇది మనకి కనిపిస్తుంది కదా, ఇది ఫంక్షన్ హాల్ అనమాట. ఈ హాల్లో మనకి ఇక్కడ టూ హండ్రెడ్ ఇంచ్ స్క్రీన్ పెట్టి ఈ ప్రొజెక్టర్ అయితే వాడతారనమాట. అందుకోసమే మనం ఇతనికైతే ఈ ప్రొజెక్టర్ ఇచ్చామండి. ఈ ఫంక్షన్ హాల్లో వర్క్స్ నడుస్తున్నాయి. మనకి అక్కడ మోటరైజ్డ్ స్క్రీన్ పెట్టాలండి, టూ హండ్రెడ్ ఇంచ్. దానికోసం మనం ఇతనికైతే ఈ ప్రొజెక్టర్ ఇచ్చామన్నమాట. ఓకే, చూశారు కదండి, ఇది చాలా మంచి ప్రొజెక్టర్ అండి. చాలా మంది అయితే దీన్ని అడుగుతున్నారు. మీకు కూడా కావాలంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి నాకు వాట్సాప్ కాల్ చేయండి. నలభై యాభై కిలోమీటర్ల దూరంలో ఉంటే నేనే స్వయంగా తీసుకొచ్చిస్తాను. లేదా కొంచెం దూరం అయితే మీ దగ్గరలో ఉన్న ఆర్టీసీ కార్గోకైతే పంపిస్తానండి, బస్ స్టాండ్కి పంపిస్తాను. అక్కడైతే మీరు కలెక్ట్ చేసుకోండి. రెండు రోజుల్లో మీకు ప్రొజెక్టర్ చేరుతుంది. దగ్గరలో ఉంటే నేనే స్వయంగా తీసుకొచ్చిస్తాను. ఓకే, చూశారు కదా, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కావలసిన వారైతే నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బాయ్ బాయ్.